మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని పీసీసీ మాజీ అధ్యక్షుడు మాజీ మంత్రి sailajanath డిమాండ్ చేశారు. రాష్ట్రం చెత్త కుప్పలతో మురికి కుప్పలా మారిపోయిందన్నారు. ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవడం సబబు కాదని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఏ రోడ్లో చూసినా చెత్త కుప్పలు, పందులు కనిపిస్తున్నాయని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని సూచించారు. ఇచ్చిన ప్రతి హామీ ప్రకారం మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని అన్నారు. లేదంటే రాష్ట్రం రోగాంధ్రప్రదేశ్గా మారుతుందని తెలిపారు మాజీ మంత్రి sailajanath.
పరంగా పెడుతున్న సంగతి. దయచేసి ప్రభుత్వ పెద్దలారా, మీరు జనాల్లోకి రండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున ఒక చెత్త కుప్పలాగా, ఒక మురికి కుప్పలాగా మారిపోయింది. ప్రజారోగ్యం అన్నది మీ యొక్క పంతాలకు లేకుంటే మీ యొక్క రాజకీయమైన అంశాలకు లోనై ప్రజా ఆరోగ్యాన్ని ఈ రోజున మీరు పరంగా పెడుతున్న సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. ఏ మూల పోయినా, ఏ రోడ్డు ఎక్కినా సరే శృంఖలంగా చెత్తపడ్డం, పందులు, కుక్కలు సంచారం, ఒక దుర్వాసన, రాష్ట్రం రాష్ట్రమే ఈ రోజున కుళ్ళిపోతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మేమేమి మళ్ళీ ఏమి రాజకీయంగా మాట్లాడడంలే. ఈ రాష్ట్ర పౌరులుగా, ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు, మున్సిపాలిటీలకు పన్నులు కట్టే వాళ్ళుగా కనీసమైన బాధ్యత ప్రజా ఆరోగ్యాన్ని సంరక్షించాల్సిన అవసరం ఉంది మీకని తెలియజేస్తా ఉన్నాం. బ్యాక్టీరియా పెరుగుతుంది, రోగకారక క్రిములు పెరగడం ప్రారంభిస్తాయి. దాదాపు ఇప్పటికే అది చూస్తూ ఉన్నాం. ప్రజలు తెలియని అనారోగ్యంలో ఈ రోజున రాష్ట్రంలో ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకరు ఏదో ఒక ఇబ్బందితో చూసుకునే పరిస్థితి గమనిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. కనుక తక్షణం మీరు మున్సిపల్ కార్మికుల సమస్యను పరిష్కరించాలి, చెప్పిన మాటలు నిలబెట్టుకోవాలి. ఇవి కాని పక్షాన ఆంధ్రప్రదేశ్ మొత్తం రోగాల మయమైపోతుందని చెప్పడానికి బాధపడతా ఉన్నాం, చింతిస్తా ఉన్నాం.